హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? తెలుసు కదా, నా పేరు king Sathish. ఎప్పుడులాగే ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మేము ముందుకు వస్తాను.
సన్ రైజర్స్ హైదరాబాద్ 300 కొట్టేస్తారనుకున్న వాళ్ళు 120 పరుగులకే కుప్ప కూలిపోయినప్పుడు ఎంత బాధో, టైటిల్ ఫేవరెట్ అనుకున్న జట్టు వరుసగా 4 మ్యాచ్ల్లో చిత్తైనప్పుడు ఎంత బాధో, కానీ శనివారం ఆ బాధనంతా తీసేశారు మనోళ్ళు. అసహనం అంతా ఎగిరిపోయింది. ఉప్పల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానుల ఆనందాలకి కేకలకి అసలు అవధులు లేకుండానే చేసింది. ఉప్పల్ నూపేసిన అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ ఉప్పల్లో కొడితే బోడుప్పల్లో పడ్డాయి, కొన్ని బాల్స్ అయితే నాగోలు తుప్పల్లో పడ్డాయంట. 55 బంతుల్లోనే 141 పరుగులు చేశాడు. పంజాబ్ పై సన్ రైజర్స్ ఘన విజయం సాధించేలా చేశాడు. ఇది కదా సన్ రైజర్స్ మార్క్ విధ్వంసం అంటే, ఇది కదా హైదరాబాద్కి తగ్గ గెలుపంటే. ఆరంభ పోరు తర్వాత మాయమైపోయిన మెరుపులు మళ్ళీ ఉప్పల్ మైదానాన్ని ముంచెత్తాయి. చిరస్మరణీయమైన విజయం సన్ రైజర్స్ సొంతమైంది. ఎందుకు అంటే చేజింగ్లో టాప్ 2 ఇది. ఇంతకుముందు 262 పరుగులు టాప్ 1లో ఉండి ఇప్పుడు 246 పరుగులు టాప్ 2లో ఉంది, అందుకనమాట. సో కాటేరమ్మ కొడుకులు మళ్ళీ తమ పాము అందుకున్నారు. ప్రత్యర్థి బౌలింగ్ను ఉచ్చకోత కోసేశారు. ఓ వైపు హెడ్ తుఫాను తలపిస్తే ఇంకోవైపు మన అభిషేక్ సునామీలా ముంచెత్తాడు. దెబ్బకు 246 పరుగుల లక్ష్యం ఉఫ్ మని ఎగిరిపోయింది. ఐపీఎల్లోనే రెండో అత్యధిక ఛేదన రికార్డు హైదరాబాద్ పేరు మీద చేరింది. అది మ్యాటర్ మరి. ఇంక ఇందులో చెప్పుకోవాల్సింది ముఖ్యంగా మనోడు అభిషేక్ శర్మ బ్యాటింగ్ గురించి. 10 సిక్స్లు, 14 ఫోర్లు, అసలు ఏంటా బ్యాటింగ్, అసలు ఏంటది, అసలు చెలరేగిపోయాడు, మామూలుగా కొట్టలేదు. 28 పరుగుల వద్ద క్యాచ్ ఇచ్చాడు, అది హ్యాపీగా నో బాల్ అయింది, ఇంకా బతికిపోయాడు. మళ్ళా తర్వాత చాహిల్ ఒక క్యాచ్ వదిలేశాడు. సో అవి రెండు తీసేస్తే ఇంకా ఉన్నంతసేపు కూడా మనోడు ఆడిన ఆట మామూలుగా లేదు. పవర్ ప్లే ముగిసేసరికి సన్ రైజర్స్ 83 పరుగులతో 0తో ఉంది. ఇంకా ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ అయితే 140, అదే సారీ ఫస్ట్ 10 ఓవర్లకైతే 143 పరుగుల రికార్డు. ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ కూడా 147కే ఎంతకు పడింది. సో అలాగే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చెలరేగిపోయారు. అలా అటువైపు పంజాబ్ వాళ్ళు ఏమన్నా సరిగ్గా ఆడలేదంటే వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. శ్రేయస్ అయ్యర్ మరొకసారి ఇరగదీశాడు, 82 23 పరుగులు చేశాడు. అలాగే అటువైపు ఉన్న వాళ్ళు మినిమం వచ్చినోడు వచ్చినట్టు వాళ్ళు కూడా బాధపడేశారు. ఫైనల్గా విఫలమైందంటే మ్యాక్స్వెల్, ఆడికి డబ్బులు ఇచ్చి కూడా బొక్క, కోట్లు కోట్లు పెట్టి కొంటారు. 10 మ్యాచ్లకు ఒక మ్యాచ్ కూడా ఆడ్డ, మరి ఎందుకు కొంటారో వీళ్ళకే తెలియదు. సో మ్యాక్స్వెల్ తప్ప అటువైపు టీము ఇటువైపు టీము అందరూ చెలరేగిపోయారు. సో మన వాళ్ళు ఓపెనింగ్ పార్ట్నర్షిప్ బాగుంటే తర్వాత ఎంత స్కోర్ ఉన్నా కొట్టేస్తాం అని చెప్పేసి మనకి తెలిసిన విషయమే. ఏంటి 246 పరుగుల్ని దాదాపు 18 ఓవర్లోనే కొట్టిపడేశారంటే ఆ విధ్వంసం ఎలా సాగిందో మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంక ఉప్పల్ స్టేడియంలో మొత్తం మారు మోగిపోయింది అసలు. సౌండ్ రికార్డు, నిన్న రికార్డు కూడా ఒక రికార్డు, అంత సౌండ్ చేశారంట జనం, అది కూడా ఒక రికార్డు. ఇదంతా పక్కన పెట్టేస్తే మ్యాచ్ సెంచరీ అయిపోయిన తర్వాత మన అభిషేక్ శర్మ ఒక చీటీ రాసుకొచ్చి అందరికీ చూపించాడు. ఇది సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ కోసం అని అర్థం వచ్చేలాగా. సో అది ఆల్రెడీ జేబీలో పెట్టుకున్నాడంటే తను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నట్టు నేను కొడతాను అని చెప్పేసి, అంటే జేబులోంచి ఒక కాగితం తీసి చుట్టూ తిరుగుతూ స్టాండ్ వైపు చూపించడం అభిమానుల దృష్టిని ఆకర్షించిందంటే ఏంటా కాగితం అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఇది ఆరెంజ్ ఆర్మీ కోసం అని అందులో రాసి ఉంది. అంటే వరుస ఓటమిలో తీవ్ర నిరాశలో ఉన్న అభిమానులు ఈ మ్యాచ్ గెలిచాక కానుకగా ఇవ్వాలని తను ముందే ఫిక్స్ అయ్యి అభిషేక్ బ్యాటింగ్కి వచ్చాడు. అదే అక్కడ అతని కాన్ఫిడెన్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా రికార్డుల గురించి చెప్పుకుంటే సన్ రైజర్స్ ఛేదించిన పరుగులు ఐపీఎల్లో ఇది రెండో అత్యధిక ఛేదన. పంజాబ్ లాస్ట్ ఇయర్ 262 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి రికార్డు నెలకొల్పింది. సో అందుకే ఇది రెండోది అయింది. అభిషేక్ స్కోర్ ఐపీఎల్లో మూడో అత్యధిక స్కోర్ అతనిదే. గేల్ మన బాస్ క్రిస్ గేల్ ఒక 175 పరుగులు అప్పుడెప్పుడో చేశాడు. ఆ రికార్డు ఇప్పటికీ అలాగ ఉంది. తర్వాత మెక్కలం 158 పరుగులు రెండో వరుసలో ఉన్నాడు. తర్వాత మనోడిదే 146 పరుగులు మూడో వాడు. ఇంకా సన్ రైజర్స్ తరపున అత్యధిక స్కోర్ అంటే ఇప్పుడు అభిషేక్దే. అంతకుముందు వార్నర్ 166 పరుగులు ఉండేది, అది మనోడు దాటేశాడు. ఇంకా అభిషేక్ హెడ్ జోడించిన పరుగులు ఉప్పల్ స్టేడియంలో తొలి వికెట్కి ఇదే అత్యుత్తమ భాగస్వామ్యం. నీరుడు నక్లాపూర్పై 166 పరుగుల భాగస్వామ్యం తామే నెలకొల్పిన రికార్డు బద్దలు కొట్టేశారు ఈసారి అయితే. సో 10వ స్థానంలో ఉన్న హైదరాబాద్ మెల్లగా ఇప్పుడు 8వ స్థానంలోకి వచ్చింది. ఇదే ఊపులో 2-3 మ్యాచ్లు కొడితే మళ్ళీ సెమీస్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే బ్యాటింగ్నే <clears throat> నమ్ముకుంటున్నారు. ఆ సిమెంట్ టైప్ ట్రాక్ పిచ్లు అయితేనే మన వాళ్ళు ఆడగలుగుతున్నారు. సో అది కొంచెం నిలబెట్టుకుని నిలకడగా ఆడితే ఈ అభిషేక్ శర్మ లాంటి వాళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్ తిరిగి మళ్ళీ మునుపటి విజయాలు ఖచ్చితంగా సాధిస్తుంది. So all the best Hyderabad, all the best Hyderabad fans.
So అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి. Thank you for watching. తెలుసు కదా, నా పేరు king Satish. బాయ్.